గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ సమక్షంలో వైసీపీ పార్టీలో చేరిన బాపులపాడు మండలం కె సీతారాంపురం గ్రామ టీడీపీ నేతలు. బాపులపాడు మండలంలో టీడీపీ పార్టీకి ఎదురుదెబ్బ. టీడీపీ పార్టీని వీడి వైసీపీ పార్టీలో చేరిన బాపులపాడు మండలం కె సీతారాంపురం గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు. ఆంధ్రప్రదేశ్ బీసీసీఎల్ జనరల్ సెక్రటరీ చెన్నుబోయిన శివయ్యతో పాటు దాదాపు 100 మంది సభ్యులు టీడీపీ పార్టీని వీడి గన్నవరం శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ సమక్షంలో మండల పార్టీ అధ్యక్షుడు నక్కా గాంధీ, మండల జేఏసీ కన్వీనర్ అవిర్నేని శేషగిరిరావు, బాపులపాడు మండల ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, కృష్ణా జిల్లా యువజన విభాగం ఉపాధ్యక్షులు ఎర్రంశెట్టి వెంకట రామాంజనేయులు ఆధ్వర్యంలో వైసీపీ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. చెన్నుబోయిన శివయ్య 30 ఏళ్ల రాజకీయ జీవితంలో బాపులపాడు మండల పార్టీ అధ్యక్షుడిగా, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిగా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ టీడీపీ బీసీసీఎల్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా శివయ్య మాట్లాడుతూ టీడీపీ పార్టీలో బీసీలు అణచివేతకు గురవుతున్నారని విమర్శించారు. దీన్ని ఎన్నోసార్లు పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళ్లి సరిచేయాలని ప్రయత్నించినా వారు సైతం బీసీలను తక్కువ చూపుతో చూస్తున్నారని, దీనికి నేను తీవ్ర మనస్తాపానికి గురై పార్టీ మారాలని నిర్ణయించుకున్నానని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు పెద్దపీట వేస్తున్నారని, మంత్రివర్గంలో సముచిత స్థానం కల్పిస్తున్నారని, అంతేకాకుండా దిగువ స్థాయిలో ఉన్న కార్యకర్తలను సైతం ప్రతి ఒక్కరిని గుర్తిస్తున్నారని తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా, శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకునేందుకు తన వంతు కృషి చేస్తానని ఆయన అన్నారు.
కే సీతారాంపురం అని చిన్న గ్రామం మాది. చిన్న గ్రామం అయితే ఇలా బాపులపాడు మండలంలో మాది. బాపులపాడు మండలంలో ఓట్లలో బట్టి మా ఊరు బాపులపాడు మండలం మీద తెచ్చి వస్తుంది. దేంట్లోనైనా ఎంపీటీసీకైనా సర్పంచ్కైనా మన ఎమ్మెల్యే గారికి వేసినా 400 ఓట్లు తెచ్చి తెస్తున్నాం మేము. ఇవాళ కొంతమంది చాలామంది కలిశారు కదా, ఇలా 500 ఓట్లు తేవాలి ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారికి 400 ఓట్లు, 500 ఓట్లు తెచ్చి తర్వాత నేను ఇక రాజకీయంలోకి రాను. ఎప్పుడన్నా కేకెత్తే వస్తాను, లేవలేదు.
బాపులపాడు మండలం కే సీతారాంపురం గ్రామం నుంచి ఎమ్మెల్యే గారి పనితీరు నచ్చి, అలాగే జగనన్న సంక్షేమ పథకాలు నచ్చి ఈరోజు సుమారుగా 60 మంది వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. నేను గతంలో తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే గారు ఆ రోజు శాసనసభ్యులు ఉన్నప్పుడు 5 సంవత్సరాలు ఆయన దగ్గరగా ఉండి నేను చాలా కష్టపడ్డాను. ఆయన పనితీరు తెలుసు నాకు. అనేక సంక్షేమ పథకాలు ఆయన అమలు చేయటం, విజయవాడ రూరల్ రామవరప్పాడు రింగ్ రోడ్డు దగ్గర రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయిన వారికి ఇళ్ల స్థలాలు ఇప్పించడం, అదే కాకుండా సీఎంఆర్ఎఫ్ చెక్కులే కానీ ఎల్ఓసీలే కానీ ఈ నియోజకవర్గంలో అనేక చెక్కులు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా విమానాశ్రయ విస్తరణలో భాగంగా ఇళ్ల స్థలాలు కోల్పోయిన వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇప్పించడం, ఏ పార్టీలో ఉండా పేదల పక్షాన పోరాటం చేసి వారికి సంక్షేమ పథకాలు అందించడంలో తనకు తానే సాడనిపించుకున్న వ్యక్తి మన వల్లభనేని వంశీమోహన్ గారు. ఆయన యొక్క సంక్షేమ పథకాలు నచ్చి ఈరోజు నేను ఈ పార్టీలో చేరటం జరిగింది.
Line in.
గ్రామ పార్టీ ఆధ్వర్యంలో మా ఊరు కే సీతారాంపురం గ్రామ పార్టీ ఆధ్వర్యంలో ఆయన వాళ్ళ యొక్క ఆజ్ఞల మేరకు వాళ్ళని ముందుంచి నేను పనిచేస్తాం జరిగింది. అనే కావున ఈ పార్టీలోకి రావడం జరిగింది. బీసీలకి ప్రాధాన్యత ఇచ్చే పార్టీ మన జగనన్న పార్టీ.
జై జగన్, జై జగన్.
ఆయన ఒకటే చెబుతున్నాను, నా బీసీ, నా ఎస్సీ, నా మైనార్టీ సోదరులకు సంక్షేమ పథకాలు ఇంటికి అందజేయటంలో ఏ కమిషన్ లేకుండా నిజాయితీగా వాలంటీర్ల ద్వారా పంపించడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమాలు నచ్చి మేమందరం ఈరోజు పార్టీలో చేరటం జరిగింది. అదే కాకుండా తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు ఎలక్షన్ వస్తే అప్పుడు బీసీ డిక్లరేషన్ అని మీటింగ్లో పెడతారు, అంతేగాని బీసీలకు అక్కడ ప్రాధాన్యత అంటూ ఏమీ లేదు. నేను 2001లో వార్డు మెంబర్గా, 2006లో ఎంపీడీసీగా, అలాగే 2012లో బ్యాంకు డైరెక్టర్గా, మండల పార్టీ అధ్యక్షుడిగా, కార్యదర్శిగా, ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర బీసీసీఎల్ కార్యనిర్వహణ కార్యదర్శిగా పనిచేసి భంగపడ్డాను, అవమానింపబడ్డాను. ఆ పార్టీకి నేనే నా సొంత పార్టీ అని కష్టపడ్డాను. అయినా కానీ అక్కడ విలువలు లేవు.
రెండు ఆవుల దూడని చెప్పడం, అనేక విషయాలు మాట్లాడుతుంటే నాకు చాలా బాధపడి ఎమ్మెల్యే గారు పనితీరు నచ్చి నాకు ఇక్కడికి రావడం జరిగింది. గతంలో కంటే ఎక్కువగా అత్యధికంగా కష్టపడి ఆయన్ని నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా శాసనసభ్యులకు ఎన్నికయ్యే వరకు కూడా నేను కష్టపడతానని, ఈ గ్రామ కమిటీకి అనుకూలంగా నడుచుకుంటానని ప్రమాణం చేస్తూ.
జై వంశీ! జై వంశీ!